Apna Kanoon R T I media.
ఎడపల్లి మండలంలో సోమవారం గ్రామ పంచాయతీలలో కొత్త సర్పంచులు ప్రమాణ స్వీకారం చేశారు. ఎడపల్లి మండల కేంద్రంలో సర్పంచ్గా గెలిచిన కందకట్ల రామచందర్, ఉప సర్పంచ్ మచ్కూరి గంగాధర్, వార్డు సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. కందకట్ల రామచంద్ర మాట్లాడుతూ, ఎడపల్లి గ్రామ ప్రజలు నా మీద నమ్మకంతో నన్ను ఆదరించి నన్ను గెలిపించినందుకు మీ నమ్మకాన్ని వమ్ము చేయనని, స్వామి వివేకానంద బాటలోనే ప్రయాణిస్తానని, అహర్నిశలు గ్రామాభివృద్ధికి కొరకు పాటుపడతానని, కులమత భేదాలకు తావివ్వకుండా పనిచేస్తానని, ప్రభుత్వ ఫలాలు అట్టడుగు ప్రజానీకం వరకు ఫలాలు అందేటట్లు ప్రయత్నిస్తానని, గ్రామంలో మార్కెట్ యార్డ్ కాంప్లెక్స్ నిర్మాణానికై అందరినీ కలుపుకొని ముందుకు పోతానని, గ్రామంలో కోతల బెడద చాలా ఉందని, కోతల సమస్యను పరిష్కరిస్తానని, అవినీతి అక్రమాలకు తావిచ్చే ప్రసక్తే లేదని కందగట్ల రామచందర్ అన్నారు. జాన్కంపేట సర్పంచ్గా సుచనకోట అనురాధ కిషన్ గౌడ్, ఉప సర్పంచ్గా నీలం కృష్ణ, మంగల్పాడ్ గ్రామంలో సర్పంచ్గా చేపూరి వీణా శ్రీనివాస్ గౌడ్, ఉప సర్పంచ్ అబ్బన్న, వడ్డేపల్లి గ్రామంలో సర్పంచ్గా సత్యం, ఉప సర్పంచ్గా సీమాబేగం ప్రమాణ స్వీకారం చేశారు. ఎంఎస్సీ ఫారం గ్రామంలో సర్పంచ్ నోముల జయశ్రీ శ్రీనివాస్ గౌడ్, ఉప సర్పంచ్ బషీర్, కుర్నాపల్లి గ్రామంలో సర్పంచ్గా పరిగెసాయిలు, ఉప సర్పంచ్గా లింగం, వార్డు సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. ఇటు కార్యక్రమంలో ఎడపల్లి కాంగ్రెస్ అధ్యక్షుడు పులి శ్రీనివాస్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు బిల్లా రామ్మోహన్, నాయకులు సత్యనారాయణ చౌదరి తదితరులు పాల్గొన్నారు.
భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత. తెలుగులో నేను చదువుకుంటా పోతా, మీరు అనండి. లేవండి, లేవాలి.
ఇగో ఇద్దరు కూడా ఇగో ఏది కూడా కో- ఏం చేసుకోవద్దు, మంచిగా మంచిగా డెవలప్ చేసుకుందాం. రోడ్ సైడ్ ఉన్న ఊరు, మీకు ఉన్న సమస్య చిన్న ఊరు, మనకేం కలెక్షన్ రాదు. కానీ ఊర్లో ఊరికే ఏమైనా పంచాయతీ పెట్టుకుని ఊరు నడు-
ఓకే, స్మైల్, కొంచెం నవ్వండి అందరూ. సీరియస్ ఉన్నారు అందరూ. Smile smile.
అందరు వచ్చినాడు చూడు ఇక. అందరిని వార్డు మెంబర్లు అందరు. ఉమ్.
గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ అయిన
గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ అయిన నేను మచ్కూరి గంగాధర్ అను నేను విశ్వాసం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతు నిర్వహించదనని భగవంతు.
గ్రామ పంచాయతీ సర్పంచ్నైన శ్రీమతి కుంచనకోట అనురాధ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
అనురాధ గారికి శుభాభివందనలు.
పంచాయతీ సభ్యుడైన నీలం కృష్ణ అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుని పేరు నిష్ట సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
ఉత్సవ సభకి అధ్యక్షత వహిస్తున్న పెద్దలు ఎంపీడీఓ గారికి, గ్రామ కార్యదర్శి సోదరుడు నాగరాజు గౌడ్ గారికి, ఇక్కడికి విచ్చేసిన నన్ను కడుపులో పెట్టుకొని ఆశీర్వదించిన గ్రామ ప్రజలకు, అమ్మలకు, అక్కలకు, చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, మిత్రులకు మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎంతో విశ్వాసంతో నాపై నమ్మకం ఉంచి నన్ను గ్రామ సర్పంచ్గా గెలిపించిన మీకు అందరికీ నేను రుణపడి ఉంటాను. నాపై పెట్టినటువంటి గురుతర బాధ్యతను వమ్ము చేయకుండా, పక్షపాతం ఎలాంటిది లేకుండా, కులమతాల విభేదాలు లేకుండా అందరినీ కలుపుకుంటూ గ్రామాభివృద్ధికి తోడ్పడతానని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. నా ధర్మం నాకు ఒకటి నేర్పింది, మన ధర్మాన్ని రక్షించు, పరధర్మాలను గౌరవించు అని. ఆ స్ఫూర్తితో, వివేకానందుడిచ్చిన స్ఫూర్తితో నేను ముందుకు సాగుతానని, ఏదైతే నా పార్టీ ఇచ్చిన పిలుపు ఏదైతుందో గౌరవ దీన్ దయాళ్ ఉపాధ్యాయ శ్యాంప్రకాష్ శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు నేర్పిన నేర్పిన ఏదైతే మాటలున్నాయో అంత్యోదయ పథకం, ప్రతి పథకం చివరి వరకు వెళ్లాల్సిన బాధ్యత మన మనందరిపైన ఉంది. ఆ యొక్క మాటకు స్ఫూర్తికి నేను కట్టుబడి సంక్షేమ పథకాన్ని ప్రతి చివరి వరకు కూడా నేను తీసుకెళ్తానని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.